హాయ్ హలో అండి, welcome back to Sahil Readymades. Sahil రెడీమేడ్స్లో మీకు కిడ్స్ వేర్ మరియు మెన్స్ వేర్ అయితే లభిస్తాయి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు 0 సైజ్ నుండి 1 year 1.5 year dress collection అండి. మంచి క్వాలిటీతో మంచి రీజనబుల్ ప్రైస్తో అయితే ఉంటాయి. కలెక్షన్ కూడా సూపర్ కలెక్షన్ అండి. ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఈరోజు అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే డ్రెస్సెస్ అయితే పెడుతున్నాను. మీకు ఈ డ్రెస్ వచ్చేసి సిసింద్రి డ్రెస్ అండి. రిమూవబుల్ టెడ్డీ బేర్ అయితే ఉంది. ఈ రెండు బటన్స్ అయితే తీసేసి మీరు టెడ్డీ బేర్ని అయితే తీయచ్చు. వాష్ చేయడానికి కూడా వీలుగా ఉంటుంది. పిల్లలకు ఆడుకోవడానికి కూడా ఈ టెడ్డీ బేర్ అయితే ఇవ్వచ్చు. ఇంత మంచి కలెక్షన్ వచ్చేసి మీకు ఓన్లీ 250 రూపీస్ అండి. ఓన్లీ 250 రూపీస్లో ఈ డ్రెస్ అయితే వస్తుంది. మీరు ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్న ఈ డ్రెస్ని అయితే ఇవ్వచ్చండి. మంచి లుక్తో అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ, రీజనబుల్ ప్రైస్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం డే బై డే పెట్టే మన వీడియోస్ అయితే మీ వరకు చేరుతూ ఉంటాయి. అలాగే ఛానల్ యొక్క వీడియో లింక్ని అయితే మీ వాట్సాప్ స్టేటస్లో అయితే పెట్టుకోండి. సబ్స్క్రైబర్స్ పెరగటానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ ఈ యొక్క హెల్ప్ అయితే చేయండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అండి. ఎల్లో కలర్ టీ షర్ట్ ఏ విధంగా అయితే వస్తుందో మీకు టెడ్డీ బేర్ కూడా అదే కలర్తో అయితే వస్తుంది. కలర్స్ అయితే చూసుకోండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి ఈ గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ మీకు టెడ్డీ బేర్ కూడా అదే వైట్ కలర్ అండ్ గ్రీన్ కలర్లో అయితే వచ్చింది. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదండి, డబల్ కోట్ మోడల్. మీకు జాకెట్ అయితే డబల్ కోట్తో డబల్ అయితే లేయర్తో అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. మంచి డిజైనర్ లుక్తో అయితే ఈ డ్రెస్ ఉందండి. ఇది వచ్చేసి మీకు 7-8 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు అయితే సరిపోతుంది. 1 ఇయర్ వరకు అయితే సరిపోతుందండి. మీకు షర్ట్ లోపల వచ్చేసి షర్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఫుల్ స్లీవ్స్తో డిజైన్ చూడండి ఎలాగుందో, మంచి డిజైన్. అలాగే జీన్స్ ప్యాంట్ అండి. జీన్స్ ప్యాంట్ వచ్చేసి మీకు మంచి హెవీ క్వాలిటీతో ఉందండి. ప్యాంట్ కూడా మందంగా ఉంది. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ 299 రూపీస్ అయితే పడుతుంది. కేవలం 299 రూపీస్లో double layer jacket model dress అండి. 7-8 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు సరిపోతుంది. అలాగే పిల్లలు చిన్నగా ఉంటే 1.5 ఇయర్ వరకు కూడా సరిపోతుందండి. కానీ మీ పిల్లల సైజును చూసి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వేరే మోడల్స్ అండి. ఇక్కడ నేను ఏదైతే చూపిస్తున్నానో సేమ్ అదే మోడల్స్ అయితే ఉంటాయి. మీకు ఏ పీస్ అయితే నచ్చుతుందో స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టి అవైలబిలిటీని అడగండి. మీకు నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది కూడా డబల్ లేయర్ కోట్తో అయితే ఉంది. బ్లాక్ అండ్ బ్లూ కలర్లో అయితే ఉంది. మీకు కోట్ మీద అయితే వెల్వెట్ కలర్, వెల్వెట్తో అయితే డిజైన్ చేసి ఉంది. కానీ వీడియోలో కనపడడం లేదు. కోట్ కూడా షైన్ అయితే షైనింగ్ అయితే ఉంటుంది మీకు. లోపల వచ్చేసి బ్లాక్ టీ షర్ట్ ఫుల్ స్లీవ్స్తో అయితే ఉంది. మంచి హెవీ లుక్, రిచ్గా అయితే ఉంటుంది డ్రెస్ మీకు. పార్టీ వేర్కి సూపర్గా ఉంటుందండి ఈ డ్రెస్సెస్. ఎవరికైనా నచ్చితే మీరు తీసేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఈ డ్రెస్ కూడా మీకు ఓన్లీ 299 రూపీస్ పడుతుంది. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి, రెడ్ అండ్ బ్లూ. మీకు పైన జాకెట్ వచ్చేసి వెల్వెట్ క్లాత్తో రెడ్ కలర్తో అయితే ఈ విధంగా డిజైన్ చేసి అయితే ఉంటుంది. డిజైన్ చూసుకోండి, ఈ విధంగా ఉంది. డబల్ దీనికి బటన్స్ మోడల్ అయితే ఈ విధంగా వచ్చింది. పైన వచ్చేసి మీకు ఒక బెల్ట్ అయితే వస్తుంది. షర్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్తో డాట్స్ ప్రింట్తో అయితే ఉంటుంది. మంచి పార్టీ వేర్ లుక్ అండి. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, ఓన్లీ 270 రూపీస్. ప్యాంట్ కూడా డిజైనర్ ప్యాంట్ అండి. ఇది కూడా 7-8 మంత్స్ నుంచి మీరు 1 ఇయర్ అబ్బాయికి అయితే సరిపోతుంది. అంటే 0 నుంచి 1 ఇయర్ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ కలెక్షన్ తక్కువ రేట్లో. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ మోడల్ అండి. మీకు యాజ్ it is కెమెరాలో ఏ కలర్ అయితే కనపడుతుందో అదే కలరే. ఇక్కడ ఒక బ్రౌచ్ అయితే వచ్చి ఉంది. స్లీవ్స్ ఫుల్ స్లీవ్స్తో అయితే ఈ షర్ట్ వచ్చి డిజైనర్ షర్ట్ అండి. మంచి లుక్తో అయితే ఉంది. పాప్కార్న్ క్లాత్ మీకు. ఇది కూడా 1 ఇయర్ వరకు అయితే తీసుకోండి. 1.5 ఇయర్ కూడా సరిపోతుంది, కానీ నేను 1 ఇయర్ అనే అంటాను. 1 ఇయర్ వరకు తీసుకుంటే మీరు ఏ ఇబ్బంది అయితే పడరు. రిటర్న్ ఎక్స్చేంజ్ ఉండదు కనుక చూసి తీసుకోండి. ప్యాంట్ చూడండి ఎంత మంచి క్వాలిటీతో అయితే ఉందో. ఇంత మంచి డ్రెస్ వచ్చేసి మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టామండి. మన ఛానల్ని ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఆన్లైన్లోకి వచ్చామండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇదే షర్ట్లో వేరొక కలర్ అండి, చాక్లెట్ కలర్తో అయితే వస్తుంది. మీకు నేను ప్రతి షర్ట్ డ్రెస్ యొక్క ప్రైస్ అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. నేను చెప్పడం మర్చిపోతే మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోండి. నేను వీడియో ఒక దగ్గర చూసి చేసి వాయిస్ ఓవర్ వేరొక దగ్గర అయితే ఇస్తుంటానండి. షాప్లో టూ మచ్ డిస్టర్బెన్స్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. మీకు teddy bear model dress full స్లీవ్తో అయితే షర్ట్ అయితే ఉంటుంది. కలర్ కూడా మంచి కలర్ కాంబినేషన్తో అయితే ఈ చిన్నపిల్లల డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. ప్లీజ్ మా క్వాలిటీని అయితే చెక్ చేయడానికి ఒకసారి మా దగ్గర డ్రెస్సెస్ అయితే కొనండి, కొని క్వాలిటీని చెక్ చేయండి. మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. ఈ డ్రెస్ వచ్చేసి మీకు ఓన్లీ 240 రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా అయితే ఉంటుంది. జీన్స్ కూడా ఎంత హెవీ క్లాత్తో అయితే ఉందో చూసుకోండి. 240 రూపీస్లో డ్రెస్సెస్ అయితే రావండి. చాలా లీస్ట్ ప్రైస్లో ఇంత మంచి డ్రెస్సెస్ పెడుతున్నాను. ప్లీజ్ కొనండి, కొని క్వాలిటీని చెక్ చేయండి. మీకు నచ్చితేనే మీరు కంటిన్యూ అయితే మన షాప్తో అయితే కంటిన్యూ కావచ్చు.
క్లాత్ చూసుకోండి ఎంత బాగుందో, హెవీ క్లాత్గా ఉందో. మీ కాకపోయినా వేరే వారికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందంటే చిన్నపిల్లలు ఉన్న వారికి మన వీడియోని సజెస్ట్ చేయండి, మన ఛానల్ని. ఇందులో కలర్స్ కూడా చూపించాను. ఇవన్నీ 240 రూపీస్ పడతాయి. ఈ డ్రెస్ వచ్చేసి నేను ముందు చూపించానండి, అదే సేమ్ డ్రెస్ బ్రింజాల్ కలర్తో అయితే ఉంటుంది. డబల్ కోట్ లేయర్ మీకు 299 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్గా పడుతుంది. మీకు షర్ట్ వచ్చేసి బ్లాక్ షర్ట్ బ్రింజాల్ కలర్ మీద అయితే ఉంది. వెల్వెట్ డిజైన్ అయితే ఉంటుందండి. మంచి heavy party wear look. Next వచ్చేసి ఈ పీస్ అండి. ఒక పీస్ మాత్రం ఉంది. ఇది లైట్ బాదం కలర్ టీషర్ట్. ఇది అమ్మాయిల డ్రెస్ అండి. 1 ఇయర్ పిల్లలకైతే తీసుకోండి. అమ్మాయిల డ్రెస్ 1 ఇయర్ 1.5 ఇయర్, మీకు 1 ఇయర్ పక్కా అండి. 280 రూపీస్ పడుతుంది ఈ డ్రెస్. ఇది అయితే ఈ విధంగా అయితే ఉంది. క్లాత్ అయితే మంచి హెవీ రిచ్ క్లాత్ అండి. కంఫర్ట్గా అయితే ఉంటుంది పిల్లలకు ఈ డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి మీకు 20-30 సైజెస్లో అయితే టీషర్ట్ మరియు లైక్రా ప్యాంట్ మోడల్ అండి. ఇది మంచి క్వాలిటీతో అయితే టీషర్ట్ ఉంది. స్మూత్ క్లాత్ అండి. ఈ సమ్మర్కి అయితే పిల్లలకి చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది ఈ టీషర్ట్ క్లాత్. మీకు హెవీ క్లాత్. ప్యాంట్ వచ్చేసి మీకు లైక్రా ప్యాంట్ వస్తుంది. టీషర్ట్ చూసుకోండి, లుక్ ఈ విధంగా ఉంది. మంచి డిజైనర్ లుక్తో అయితే ఉంది. ఫుల్ స్లీవ్స్. మీకు ప్యాంట్ వచ్చేసి లైక్రా ప్యాంట్ ఈ విధంగా డిజైనర్గా అయితే ఉంది. మీకు క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ. ఎవరు మిస్ చేసుకోకండి ఈ డ్రెస్. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. పైన మీకు ఎలాస్టిక్ మరియు ఒక డోరీ అయితే ఫిట్టింగ్ కోసం అయితే ఉంటుంది. మీకు యాజ్ it is కెమెరాలో ఏ కలర్ అయితే కనపడుతుందో అదే కలరే. ఇది వచ్చేసి 24 సైజ్ అండి. 4 ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకోండి, ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు మెంతి కలర్ డ్రెస్ 20 సైజు 2 ఇయర్స్ అబ్బాయిలకి అయితే తీసుకోండి. మీకు ప్యాంట్ వచ్చేసి బ్లూ ప్యాంట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి, నావీ బ్లూ కలర్. డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. నావీ బ్లూ కలర్కి కాఫీ కలర్ ప్యాంట్ అయితే వచ్చింది. మీకు 22 సైజు 3 ఇయర్స్ అబ్బాయిలకి సరిపోతుంది నావీ బ్లూ కలర్. ఇది వచ్చేసి మీకు 30 సైజు బ్లూ కలర్ ప్యాంట్ అయితే వచ్చింది. 6 ఇయర్స్ అబ్బాయిలకి సరిపోతుంది. నెక్స్ట్ మెంతి గోల్డ్లోనే మీకు 28 సైజ్ అండి. 5 ఇయర్స్ అబ్బాయిలకి అయితే సరిపోతుంది. మీకు ఈ డ్రెస్సెస్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొనండి, కొని మా క్వాలిటీని అయితే చెక్ చేయండి. మంచి క్వాలిటీ గల డ్రెస్సెస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. ఈ డ్రెస్సెస్ ఓన్లీ మీకు 330 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే 50 రూపీస్ పడతాయి. ఒకే షిప్పింగ్లో మీరు 2 డ్రెస్సెస్ కూడా తీసుకోవచ్చు. ఒకసారి కొని క్వాలిటీని చెక్ చేయండి మీరు. తర్వాత మీకు నచ్చితే మన షాప్కి అయితే మీరు కంటిన్యూ కావచ్చండి. అలాగే వేరే మీకు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఉంటే మన ఛానల్ని సజెస్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఈ డ్రెస్ అండి. ఈ డ్రెస్సెస్ 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ వరకు అయితే ఈ టీషర్ట్ మోడల్ డ్రెస్సెస్ అయితే సరిపోతాయండి. చాలా కంఫర్ట్గా అయితే పిల్లలకు ఉంటుంది ఈ సమ్మర్కి. మీకు క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ అండి. ఈ pant model T shirt 1.5 year పిల్లలకైతే ఈ టీషర్ట్ మరియు ఈ ప్యాంట్ సరిపోతుందండి. ఒక డ్రెస్కి క్యాప్ వచ్చింది, ఇంకొక దానికి రాదండి. ఈ డ్రెస్కి అయితే క్యాప్ వచ్చింది మీకు. ఈ డ్రెస్ వచ్చేసి ఓన్లీ 200 రూపీస్ పడుతుంది. ప్లస్ షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుంది. ఒకే షిప్పింగ్లో మీరు రెండు డ్రెస్లను కూడా తీసుకోవచ్చు. ఓన్లీ 200 రూపీస్ మరియు షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ టీషర్ట్ మోడల్ అండి. ఈ కలర్ చూసుకోండి, ఈ విధంగా ఉంది. దీనికి క్యాప్ అయితే లేదు. నిక్కర్ అండి, T shirt with knicker 200 rupees. Next వచ్చేసి ఈ కలర్ చూసుకోండి, యాజ్ it is colour. మీకు డైలీ పర్పస్ పిల్లలకి ఇవ్వడానికి సూపర్గా ఉంటుందండి. చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది పిల్లలకు. మీకు దీనికి వచ్చేసి వైట్ నిక్కర్ అయితే వచ్చింది. 200 రూపీస్ అండి. షిప్పింగ్ అడిషనల్గా అయితే ఉంటుంది. 1.5 ఇయర్ వరకు కూడా సరిపోతుందండి. సైజ్ అయితే పెద్దగా ఉంది. 1.5 ఇయర్ వరకు అయితే సరిపోతుంది. మోడల్ చూసుకోండి ఎంత బాగుందో. ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏది కావాలన్నా మా వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మరి ఫొటోస్ పెట్టండి అని ప్లీజ్ అడగకండి. ఇప్పుడు చూపిస్తున్నప్పుడే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, కలర్ చూసుకోండి, as it is colour knicker with T shirt 200 rupees. 1 year నుంచి 1.5 ఇయర్ వరకు సరిపోతుందండి ఈ డ్రెస్సెస్ మీకు. డైలీ పర్పస్ సూపర్గా అయితే ఉంటాయి ఈ డ్రెస్సెస్.
ఈరోజు dress collection అయితే ఇదే అండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you very much. అలాగే ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. డే బై డే పెట్టే మంచి ఆఫర్తో మనం వీడియోస్ అయితే పెడుతుంటామండి, మంచి కలెక్షన్స్. అలాగే మీకు ఏదైనా నచ్చినట్లయితే మన వాట్సాప్ నంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపండి. మేము ఇచ్చే ఫోన్పే ద్వారా నంబర్ ద్వారా మీరు ఫోన్పే అయితే చేయొచ్చండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా యూట్యూబ్ మరికొంతమందికి మన ఛానల్ని అయితే సజెస్ట్ చేస్తుందండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు thank you very much.